మీరేం చేయండి అంటే మంగళ గారు కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ను గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండోదంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా నేను మ్యాటర్ ఉంటే కూడా అవసరం అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే అవుట్ చేసి ఇవ్వండి వారికి కొద్దిగా సాయం చేసి పెట్టండి నాయనకి నేను మొత్తం డీటెయిల్స్ అని మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్ కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ నారాయణ నమస్కారం నేను మొగలేను పద్మశ్రీ మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెరా రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషం అయ్యా నా కళలు గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాసు చేపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేపించి కొన్ని తిరుపతయ్య కొనేటి ఆ లింగాల మా సర్పంచి మన టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగులేకులు కళాకర్ల పింఛిని చేత కాకుండా అవుతుంది ముసలి చేత కాడని పదివేలు పింఛి చేసిన సార్ నాకు చేసినందుకు దేవుడు దయవల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్ నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంగి కాడ తెలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్న ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతానయా కోట్లాస్ ఇచ్చిండాయా మాయా ఆరు వందల గజాల సోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా ఫర్షాన్ని పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు ఐదు సంవత్సరమా తిరగబట్టి నా చేతనైతేనే షుగర్ వచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నాడు నా పరిస్థితి బాగాలేదు నాకు పది మంది పిల్లల గారు అంత కాడి పిల్లలు చాలా పెళ్లిళ్ళు చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించిండు ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనసు పరిస్థితి బాగా లేకుండా నాకు ఆ కేసు కేసుకు టేపియాల కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా లేని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముగితే నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరు సార్ నాకు చేపల సార్ నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగినా అందరి దానికి తిరిగినా ఎవరి దానికి తిరిగినా అయితే లేదు జీవో కాపీ అలా అంటే ఇచ్చేది సార్ మన అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి లేదు సార్ నా పిల్లలు ఒక్కటే బాధపడుతున్నారు సార్ నాకు నీ మీ దయ సార్ మీరేం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకుని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీ కాల ము నేను మోగులేను పన్నెండు మెట్ల కింద ఏడిపోయిన గుర్తింపు వచ్చింది దేశాన్ని గుర్తింపు చేసిన ద్వారా మాజ సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటాను నా కండ్ ఒకటి నా కండు చూపి మబ్బులు అవి వస్తే అర్ధాలు తీస్తే కనిపడతలేదు నాకు డెబ్బై ఏళ్ళు దాటిపోయినా బాగుండే సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుర్నా ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పెళ్లి చేసిన మంచి నాకు గొప్ప పేర తినని మంచి తినని అయిపోయింది నా పిల్లలకు నాకేనో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికి ఉన్న గట్ల అడవిలా లింగాలు నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కథను గుర్తించి ఎన్నో గుసెలు పాడుకున్నాను గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళ తెలంగాణ ఎప్పటికి ఉన్నారా మాయ ఉండాలని ఒక దేవుడి దాకా నిలబడ్డాడయ్యా తెలంగాణ ఇచ్చిన మహానుభావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికీ తెలంగాణ ఉన్నంత వరకు మార్పుడు దేవుడు అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి